నమస్తే, V3 News స్వాగతం. లక్ష్యం సమాజహితం. హైదరాబాద్లో ఉన్నటువంటి ఎల్బీ నగర్, కొత్తపేట, మారుతినగర్లోని శ్రీ ప్రసన్న మహంకాళి ఆలయంలో దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఈ కార్యక్రమాన్ని చండీ ఉపాసకులు వైదిక శిఖామణి బ్రహ్మశ్రీ పాలెం మనోహర్ శర్మ గారి ఆధ్వర్యంలో మరి ప్రసన్న మహంకాళి దేవాలయం trustee Vazeer Prakash Goud, L B Nagar T R S party senior నాయకులు, ఎక్స్ కార్పొరేటర్, మరి వారికి ఈ టెంపుల్లో నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్న సందర్భంగా మొదటి రోజు నుంచి ఒకటి రెండు మూడు నుంచి తొమ్మిది తొమ్మిది రోజులు అంటే ఈ రోజు వరకు కూడా అంగరంగ వైభవంగా రోజు ఒక్కొక్క అలంకరణలో మరి ఇక్కడ పూజలు నిర్వహిస్తున్నటువంటి కమిటీ, మరి వైదిక ఉపాసకులు, మరి వీరి చేతుల మీద నడుస్తున్నటువంటి కార్యక్రమాన్ని ఉదయము సాయంత్రము కూడా భక్తులు తండోపతండాలుగా తరలివచ్చి అమ్మవారిని దర్శించుకొని మరి ఇక్కడ పెట్టినటువంటి తీర్థ ప్రసాదాలు తీసుకొని మరి వెళ్తున్నటువంటి జనాన్ని మనం చూసినట్టయితే ఈ యొక్క వాతావరణం అంతా కూడా తొమ్మిది రోజులుగా పండుగ వాతావరణం, కన్నుల పండుగ అంగరంగ వైభవంగా జరుగుతున్న కార్యక్రమాన్ని మనం విత్నేస్లో చూస్తున్నాం. ఈరోజు మరి తొమ్మిదవ రోజు సందర్భంగా శ్రీ శ్రీ రాజరాజేశ్వరి అలంకరణలో అమ్మవారు భక్తులకు దర్శనమిచ్చారు. మరి ఇప్పుడే మరి యాగం కూడా మరి పూర్ణ పూర్ణ ఆహుతి జరిగిన సందర్భంలో మరి ప్రజలందరూ కూడా ఇక్కడికి వచ్చి పూర్ణాహుతి కార్యక్రమం కావచ్చు, ఇక్కడ జరిగినట్టు పూజ కార్యక్రమం కావచ్చు, తదనంతరం అన్నదాన కార్యక్రమంలో కూడా పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. సో ప్రస్తుతం మనం ఈ యొక్క కార్యక్రమాన్ని V3 News లో చూద్దాం.